ఈనాడు మన సంగారెడ్డిలో నామినేషన్ మనము సమయం చాలా రెండు ఫిఫ్టీన్ లోపల ఉండాలి మనం. అందుకే మరి మన దామోదర్, మన రథసారథి, మన నియోజకవర్గం పార్లమెంట్ నియోజకవర్గం జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం రథసారథి దామోదర్ రాజనరసింహ గారి నాయకత్వంలో మా ఎమ్మెల్యేలు అందరూ, మరి మా ఇన్ఛార్జీలందరూ, మన ముఖ్య నాయకులు అందరూ, మరి ఈరోజు పూరా ఏడు నియోజకవర్గాల నుంచి వచ్చిన మా నాయ కాంగ్రెస్ మహానాయకులకు, కార్యకర్తలకు, యువకులకు మీకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి ఒకటే ఒకటే విషయం చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు మన ప్రత్యర్థి బీబీ పాటిల్, మన మదన్ మోహన్ గారు చెప్పినట్టు రెండు పర్యాయాలు ఆయనకు అవకాశం ఇవ్వడం జరిగింది. రెండు పర్యాయాలు కూడా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు నోచుకోలేదు. ఎటువంటి ఏ ఏ నియోజకవర్గం వెళ్ళండి, ఏ ప్రజలకు అందుబాటులో లేడు. కానీ ఆనాడు టీఆర్ఎస్ పేరు మీద ఓట్లు దంచుకొని మరి ఒక బిజినెస్ మ్యాన్ గా, ఒక కాంట్రాక్టర్ గా మరి ఆయన కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. అది స్వలాభం కోసం ఈరోజు టీఆర్ఎస్ పని అయిపోయిందా బాబు అని పోయి బీజేపీ కార్డు కట్టుకొని దేవుని పేరు మీద ఓట్లు అడిగి ఏదో గెలుస్తానని అనుకున్నారు. మరి దయచేసి మీరు అందరూ కూడా ముఖ్య కార్యకర్తలు ఈరోజు ముఖ్య
పేరు పేరున హృదయపూర్వక నమస్కారం చేస్తున్నాను. సోదరులారా, మీ అందరికీ తెలుసు ఈ ఎన్నికలు రావటము, మరి పార్టీలు కూడా ముసుగులు వేసుకొని ఏదో తప్పుడు వాగ్దానాలు చేసి కార్యక్రమాలు చేపట్టడానికి వస్తున్నారు. సోదరులారా, మీ అందరికీ
బిజినెస్ పార్టీ గట్టిగా మాట్లాడుతున్నానని అందరూ అంటున్నారు. ఎందుకు మాట్లాడుతున్నారు? అరే ఓ రోజు ఒక పదమూడు జరిగినా ఒక ఊర్లో బోర్ ఒప్పించినా, గుడి కట్టించినా, బోరు కట్టించినా, నువ్వు ఒక స్కూల్ కట్టించినా, ఒక రైతు కట్టించినా, ఒక పిల్లలకు ఉద్యోగం ఇచ్చినా, నీకు ఎందుకు ఓటేయాలని చెప్పి మేము అడుగుతున్నాం. మా ఎల్లారెడ్డి నియోజకవర్గం నుంచి ఎందుకు ఓటేయాలి మీకు?
దేనికోసం ఎవరైనా నీకు ఇవాళ ఏడు నియోజకవర్గాలు అడుగుతున్నారు. ఆ రోజు నేను ఎంపీకి నిలబడ్డా, దొంగసాటుగా నాయకులు ఉన్నారు. ఇక్కడ కూడా ఖబర్దార్, కాంగ్రెస్ పార్టీ గల్లీలో గెలిచినాం, ఢిల్లీలో గెలవాలి, గెలవాలేదా? మీరు ఒక్కడే కావాలా? మన పార్టీ ఎవరైనా చీడ పరుగులు ఉంటే ఇక్కడ ఉండి ఆడ కాలు పెడితే కాలు కింద కట్ చేస్తారా లేదా మీరు కార్యకర్తలు? ఏ నాయకుడైనా కాంగ్రెస్ పార్టీ చెట్టును కాపాడుకోవాలా? మన ఎంపీ గెలుస్తేనే ఇలా మేము గెలిచిన ఎమ్మెల్యేలమో మా ఇన్ఛార్జ్ అందరం కలిసి ఉంటాం, అవునా కదా?